క్రిస్మస్ వేడుకల్లో పేదలకు దుస్తులు పంపిణీ చేసిన డాక్టర్ పెరుమండల ఎంబ్రాయిడరీ టైలరింగ్ షాప్ ను ప్రారంభించిన ముదినోరి అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి కార్యక్రమంలో పాల్గొన్న ఎల్లేని బాపూర్లో ప్రార్థనా మందిరంలో క్రిస్మస్ ప్రసంగ సందేశం కల్తీ కళ్లు తాగి ఆరుగురు వ్యక్తులకు అస్వస్థత గాంధీనగర్లో గల గిరిజన గురుకుల ఆశ్రమ పాఠశాలలో మంత్రి సీతక్క బస పశువుల పాకలో బాళామృతం ప్యాకెట్లు బయటకు వస్తా జానీ మాస్టర్ తెలంగాణ రాష్ట సరిహద్దు ప్రాంతం కర్ణాటక రాష్టం రాయచూర్ జిల్లా బాపూర్ ప్రాంతంలో ఉన్న క్రైస్తవ ప్రార్థనా మందిరంలో క్రిస్మస్ పండుగ సందర్బంగా రేవరెండ్ జిఎన్ దేవరాజు క్రిస్మస్ ప్రసంగ శుభ సందేశం అందించడం జరిగింది రేవరెండ్ జిఎన్ దేవరాజు మాట్లాడుతూ దేవుడైన ఈ సృష్టికి మూలధరుడైన యహోవా తన ఉనికిని అలాగే ఈ లోక మానవులకు ప్రేమించి ఆయన తన అద్వితీయ కుమారుడైన అభిషిక్తుడైన యేసుక్రీస్తుని ఈ లోక మానవాళి పాపంలా నిమిత్తం బలి చేయటానికి మానవ రూపంలో కన్యక అయిన మరియా గర్భంలో జన్మింపజేసి తానే త్రిత్వంలో ఏకత్వముగా ఇలో జన్మించడం జరిగిందని మాట్లాడటం జరిగింది ఈ కార్యక్రమంలో సంఘ సభ్యులు పాల్గొన్నారు క్రీస్తు నందు ప్రేమిడి దింబెట్టారా మరి మీ అందరికీ ఏసు ఏసుక్రీస్తు నామంలో బంగారం వెండిని సురక్షితమైన పెట్టుబడిగా భావిస్తున్నారు మరోవైపు మహిళలకు పసిరి కొనుగోలుకి ఆసక్తి చూపిస్తున్నారు దీంతో గత కొంతకాలంగా పసిరి వెండి ధరలు హెచ్చు తగ్గులు ఏర్పడుతున్నాయి యుఎస్ డాలర్ విలువ బలపడితే దేశీయంగా పసిడి ధర నేలకి దిగి వస్తుంది ఇక సున్నా ఒకటి నాలుగు చివరి త్రైమాసికంలో బంగారం ధరలు తగ్గడంతో ఒక్కసారిగా భారీ డిమాండ్ ఏర్పడింది మరోవైపు కొత్త సంవత్సరం నాలుగు నేపథ్యంలో పసిడి ధరలపై ప్రభావం చూపిస్తోంది బంగారానికి భారీ డిమాండ్ ఏర్పడింది ఈ నేపథ్యంలోనే దేశంలో బంగారం ధర ఈ రోజు స్వల్పంగా పెరిగింది ఈ నేపథ్యంలో హైదరాబాద్ సహా తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలతో పాటు దేశంలో ప్రధాన నగరాల్లో బంగారం ధరపై ప్రభావం పడింది గత కొన్ని సంవత్సరాలుగా హైదరాబాద్ నగరంలో బంగారం ధరలు స్థిరంగా ఉండటం లేదు హైదరాబాద్లో ఈ రోజు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర పది రూపాయలు పెరిగి డెబ్బై ఒక వేల పది రూపాయలుగా కొనసాగుతుంది ఇక ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర పది రూపాయలు పెరిగి డెబ్బై ఏడు వేల నాలుగు వందల అరవైలుగా ఉంది ఇక ఇరవై ధరలు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన విజయవాడ విశాఖపట్నం పొద్దుటూరు వరంగల్లో కూడా కొనసాగుతున్నాయి కాకినాడ జిల్లా పత్తిపాడు మండలం ధర్మవరం గ్రామం నంది సెంటర్లో నూతనంగా ఏర్పాటు చేసిన దేవి ఎంబ్రాయిడరీ టైలరింగ్ నూతన షాపును ఎంఎంఆర్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ పత్తిపాడు నియోజకవర్గ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ముదునూరు మురళీ రాజు ప్రారంభించారు ఈ సందర్బంగా వారి నూతన వ్యాపారం అభివృద్ది చెందాలని ఆయన ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో సర్పంచ్ బెందుకుర్తి సుశీల అబ్బాయి ఉప సర్పంచ్ బొళ్లు చిట్టిబాబు ఎంపీటీసీ జువ్వలబాబు ఎంపీటీసీ నానిపల్లి చెంటి నాయకులు కోలా తాతాబాబు బొళ్లు నాగేశ్వరరావు జువ్వల దురబాబు పోకనాటి వెంకటేశ్వరరావు వార్డు సభ్యులు గదుల శివ గోనగాని గోపి యువ నాయకుడు యాళ్ల యేసు గోనగాని రామకృష్ణ తుపాటి బాబ్జీ బొళ్లు సత్తులు దోమలంక బాబ్జీ సిద్దా బాబ్జీ మాగపు శివ తదితరులు పాల్గొన్నారు i'll పాటు ప్రీమియర్ షోలో భాగంగా సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనలో తెలుగు రాష్టంలో సంచలనం సృష్టించింది రేవతి అన్న మహిళ ప్రాణాలు కోల్పోవడం ఆమె కుమారుడు తీవ్రంగా గాయపడటం సినిమా ఇండస్ట్రీలో తీవ్ర ప్రకంపనను రేపింది ఈ ఘటనపై తెలంగాణ ప్రభుత్వం తీవ్ర ఆగ్రహం కూడా వ్యక్తం చేసింది ఇక సంధ్యా థియేటర్ నిర్వాహకులతో పాటు హీరో అల్లు అర్జున్ పై కూడా కేసు నమోదు చేసింది అయితే ఈ కేసులో ఏ లెవెన్ గా ఉన్న బన్నీని ఆకస్మికంగా అరెస్టు చేయడం విమర్శలకు దారితీసింది అయితే బన్నీ మధ్యంతర బెయిల్పై బయటకు వచ్చిన ఈ ఘటనపై రాజకీయ రగడ కొనసాగుతున్నా ఉంది ఇటీవల రేవంత్ రెడ్డి అసెంబ్లీలో మరోసారి ఈ ఘటనపై మాట్లాడటం ఆ తర్వాత పోలీసులు మరోసారి అల్లు అర్జున్ విచారణకు పిలవడం తీవ్ర చర్చనీయాంశమైంది ఈ ఘటన కారణంగా తెలంగాణ ప్రభుత్వానికి సినీ పరిశ్రమకు దూరం పెరుగుతుందన్న అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి అయితే ఈ కేసులో అరెస్ట్ అయిన అల్లు అర్జున్కు సంఘీభావం తెలిపేందుకు సినీ ప్రముఖులంతా తరలివచ్చారు అలాగే పలువురు రాజకీయ సినీ ప్రముఖులు కూడా ఈ విషయంలో అల్లు అర్జున్కు సపోర్ట్ గానే నిలుస్తున్నారు భారత మాజీ ప్రధాని బీజేపీ పార్టీ ఆరాధ్య దైవం శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి వందవ జయంతిని పురస్కరించుకుని ఈ రోజు కొల్లాపూర్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన జయంతి కార్యక్రమంలో పాల్గొని వారి చిత్రపటానికి పూలమాలు వేసి ఘనంగా వందనాలు సమర్పించి ఈ దేశానికి చేసిన సేవా కార్యక్రమాలను ఈ సందర్బంగా గుర్తు చేశారు బీజేపీ నాగూర్ కర్నూలు జిల్లా అధ్యక్షులు కొల్లాపు నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ ఎళ్లేని సుధాకర్ రావు అనంతరం వారు మాట్లాడుతూ అటల్జీ ఈ దేశానికి చేసిన సేవలు చిరస్మరణీయమని అన్నారు ఈ దేశం కోసం ఎన్నో సాహసోపేత నిర్ణయాలు తీసుకున్నారని దేశ భద్రతా విషయంలో ఎటువంటి కాంప్రమైజ్ కానీ నైజాం అటల్జీది సొంతమని అజాత శత్రువని పార్టీ ఏదైనప్పటికీ అందరూ అభిమానించే నాయకుడు అటల్జీ అని వారు తెలియజేశారు అంతేకాకుండా ప్రతి బీజేపీ కార్యకర్త అటల్జీ జీవితాన్ని ఆదర్శంగా తీసుకుని పార్టీ కోసం కృషి చేయాలని ఏదైనా నైరాశ్యం చెందినప్పుడు అటల్జీ జీవితాన్ని చదివి ప్రేరణ తీసుకుని ముందుకు వెళ్లాలని ఈ సందర్బంగా వారు తెలియజేశారు అసలు ఏం జరిగిందో తనకు దేవునికే తెలుసని అన్నారు జానీ మాస్టర్. తాను ఏ తప్పు చేయలేదని నిర్దోషిగా బయటకు వస్తానని నమ్మకంగా చెప్పారు. న్యాయస్థానంపై తనకు నమ్మకం ఉందని తప్పకుండా నాకు న్యాయం జరుగుతుందని చెప్పారు. ఏదైనా న్యాయస్థానం నిర్ణయిస్తుందని చెప్పారు. తను క్లీన్ చీట్ తో బయటికి వస్తారని అప్పుడే మాటలదని స్పష్టం చేశారు. అప్పటి వరకు తాను నిందితుడని మాత్రమే అన్నారు. నల్గురుతో పని చేసుకుంటున్నాను బయటికి వచ్చి నల్గురుతో హ్యాపీగా ఉన్నాను నా ఫ్యామిలీతో చాలా హ్యాపీగా ఉన్నాను. నా మనసుకు తెలుసు ఏం జరిగిందని ఆ దేవుడికి తెలుసు నా అంతరాత్మకు తెలుసు ఇవన్నీ కూడా రేపు న్యాయస్థానంలో కోర్టు నిర్ణయిస్తుంది న్యాయ న్యాయస్థానం నిర్ణయిస్తుంది న్యాయస్థానంలో నేను చాలా క్లీన్ చిట్తో వస్తాను నిర్దోషిగా నేను బయటకు వస్తాను ఆ రోజు మాట్లాడతాను అప్పటి వరకు నేను నిందితుడిని మాత్రమే సో నా నేను ఓన్లీ నిందితుడిని మాత్రమే ఈ ప్రేమ నాకు ఎప్పుడు ఇలానే ఉండాలి ఇలానే ఉంటుంది నాకు తెలిసింది ఒకటి నేను నాకు వచ్చిన పనితో బాగా కష్టపడటం ఎంటర్టైన్ చేయటం సో నేను ఎప్పుడూ నా పనితో నాకు వచ్చే విద్యతో మిమ్మల్ని అలరించడానికి మేము ముందు ఉంటాను మిమ్మల్ని అలరించడానికి కష్టపడతాను సో ఈరోజు నేను ఇక్కడ ఏది ఉన్నా కూడా ఈ పొజిషన్లో అదంతా మీ బ్లెస్సింగ్ వల్లే మీ యొక్క ప్రేమ వల్లే ములుగు జిల్లా క్రిస్మస్ పండుగ సందర్బంగా ములుగు జిల్లా చింతకుంట చర్చిలో ముఖ్య అతిథిగా హాజరైన డాక్టర్ పెరుమళ్ల రామకృష్ణ హాజరయ్యారు అనంతరం రామకృష్ణ మాట్లాడుతూ యేసు ప్రభు మార్గంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ప్రభువును ప్రార్థించి కాంగ్రెస్ పార్టీ గెలుపులో క్రైస్తవులు కీలక పాత్ర పోషించారంటూ వారికి కృతజ్ఞతలు తెలియజేశారు చర్చికి వచ్చిన పేరవారికి పాస్టర్ భాస్కర్ సరోజన సరోజనమ్మగార్లతో కలిసి రామకృష్ణ శాలిని దంపతులు దుస్తులు పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో సంఘ పెద్దలు యాకోబు మనిరం జవహర్ జుమ్ము అబ్రహం పెద్ద సంఖ్యలో క్రైస్తవులు కాంగ్రెస్ పార్టీ నాయకులు గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణ సమీపంలోని ఓ పశువుల పాకలో బాలామృతం ప్యాకెట్లు బాలామృతాన్ని పక్కదారి పట్టించారని విచారణలో తేలటంతో నలుగురు అంగన్వాడీ టీచర్ను సస్పెండ్ చేశారు యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు యాదగిరిగుట్ట మూడవ సెంటర్ మంతపురి పుట్టగూడెం బెత్కూర్ ఏడు అంగన్వాడీ సెంటర్లో పనిచేస్తున్న అంగన్వాడీ టీచర్ను సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు ఎక్స్పైరీ డేట్ అయిపోతే మాత్రం ఇది పక్కన మనకు లో ఉంది అండ్ డేట్ అయిపోయింది ఉంటే దాంట్లో మనం లో ఆన్లైన్ లో ఎంట్రీ చేయొచ్చు తెలుసు కదా మంచిగా నాణ్యత ఉన్న ఫుడ్ మీరు సప్లై చేయండి ఓకేనా అలాగే ఎగ్స్ కూడా మీరు ఎలా ఇస్తున్నారు మేము ఇస్తున్నారో ఇది ఇప్పుడు ఈ లోపు మాత్రమే చెప్పండి వాళ్ళకి ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఎప్పుడు గొర్లు పశువులను మేపటానికి వెళ్లి కళ్లు తాగటంతో వాంతులు విరేచనలు కావడంతో నగరికేల్ శ్రీకృష్ణ నర్సింహోంకు తరలించారు ఇక కల్తీ కళ్లు తాగిన ఆరుగురు వ్యక్తులు నలుగురి ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని మరో ఇద్దరి పరిస్థితి సీరియస్గా ఉండటంతో హైదరాబాద్ ఆసుపత్రికి తరలించారు కల్తీ కళ్లు తాగి అస్వస్థతకు గురైన వారిని నగరికేల్ ఎమ్మెల్యే వేముల వీరేశం పరామర్పించారు బాధితులకు మెరుగైన వైద్య సేవలు అందించారని ఏదైనా సహాయం కావాలంటే తనను సంప్రదించాలని సూచించారు కల్తీ కళ్ళు అమ్మిన పల్స వెంకటన్నపై రిపీట్ కల్తీ కళ్ళును అమ్మిన పల్స వెంకన్నపై కఠిన చర్యలు తీసుకోవాలని బాధిత బంధువులు డిమాండ్ చేశారు కొండారం గ్రామం నుంచి ఒక ఆరుగురు వ్యక్తులు వాంతులు విరోచనాలు కడుపులోకి ఆసుపత్రి అవడం జరిగింది తీరా ఇందువల్ల జరిగిందని చెప్పి వాళ్ళని హిస్టరీ తీసుకుంటే వాళ్ళు ఊర్లో కళ్ళు తాగిన తర్వాత వాళ్ళకి వాంతులు విరోచనాలు అయ్యాయని చెప్తున్నారు సో అది సంతీకల్లో చూడాల్సి ఉంటుంది సో దాంట్లో ఆరుగురిలో ఒక ఇద్దరి పరిస్థితి కొంచెం విషమంగా ఉంది వాళ్ళు నేను షిఫ్ట్ చేయడం జరిగింది ఇంకా నలుగురు అందరు ట్రీట్మెంట్ అబ్జర్వేషన్లో ఉన్నారు హాస్పిటల్లో ఒక్క అతని పరిస్థితి కూడా కొంచెం విషమంగానే ఉంది మిగతా ముగ్గురు కొంచెం స్టేబుల్గానే ఉన్నారు అబ్జర్వేషన్ ఒక అబ్జర్వేషన్ తర్వాత వాళ్ళ హెల్త్ కండిషన్ అనేది మళ్ళీ ఇంటర్వ్యూ చేస్తాను ంద్రు పల్చంకన్న కాడ దాయినం నాలుగింటికి దాయినం గొర్రెల కాడ రెండు సిసాల కాళ్ళు ఇక కళ్ళు కల్తీ కాళ్ళు ఎంకాళ్ళు పోషన్ తాయన వాంతింగు మోషన్స్ పానంకోడు అది మేము ఐదు గురాలం ఈ అబ్బాయి తోటి ఆరు గ్రహం పెరకకుండారు కన్న పైన నరేష్ కళ్ళు తీసుకున్న ఎర్రం కన్నా కాడ ఏడు సీసాల కళ్ళు ఇంటికి తీసుక పోయినా తానం గ్లాస్ కళ్ళు ఆయన ఆయనకాన్ని ఇంటికి వచ్చిండు వచ్చి మూర్ల కళ్ళు వార వచ్చి ఆయన కళ్ళు తాయినా వార్న్ థింగ్స్ ఆనం వణుకుతుంది మోషన్స్ అంతే కళ్ళు ఏం కళ్ళు అంటే ఇక మనం బుధవారం రాత్రి కొత్తగూడెం మండలం కేంద్రంలోని గాంధీనగర్లో గిరిజన గురుకుల ఆశ్రమ పాఠశాలలో మంత్రి సీతక్క బస్సు చేశారు ఈ బస్సులో భాగంగా మంత్రి విద్యార్థులకు బాగోగులు అడిగి తెలుసుకున్నారు అదేవిధంగా తన చిన్ననాటి జ్ఞాపకాలు విద్యార్థులతో పంచుకున్నారు చిన్నప్పుడు మా నాన్నగారు నన్ను ఒకసారి కొట్టారు అందుకే ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నాను కాబట్టి విద్యార్థులు కూడా తల్లిదండ్రులు మందలిస్తే పాజిటివ్గా తీసుకోవాలని విద్యార్థులకు సూచించారు విద్యార్థులకు ప్రకటించారు ఇక దీంతో విద్యార్థులు కేరింతలు కొడుతూ ఆనందాన్ని వ్యక్తం చేశారు క్రిస్మస్ వేడుకల్లో పేదలకు దుస్తులు పంపిణీ చేసిన డాక్టర్ పెరుమండ్ల ను ప్రారంభించిన ము అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి కార్యక్రమంలో పాల్గొన్న ఎల్లేని బాపూర్లో ప్రార్థనా మందిరంలో క్రిస్మస్ ప్రసంగ సందేశం కల్తీ కళ్ళు తాగి ఆరుగురు వ్యక్తులకు అస్వస్థత గాంధీనగర్లో గల గిరిజన గురుకుల ఆశ్రమ పాఠశాలలో మంత్రి సీతక్క బస పశువుల పాకలో బాలామృతం ప్యాకెట్లు నిర్దోషిగా బయటకు వస్తా జానీ మాస్టర్ టివి వరల్డ్ బుల్టన్ స్ట్రాబెర్ టీవీ